జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V105A జిల్లా Vasavi Club వనితా యూత్ ఆధ్వర్యంలో నిరుపేద మహిళకు నిత్యావసరాల పంపిణీ. V216A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V216A జిల్లా పాయకరావుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V216A జిల్లా Vasavi Club సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో ఇద్దరు టైలర్లకు సన్మానం. V107A జిల్లా భూపాలపల్లి వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V107A జిల్లా Vasavi Club బెల్లంపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. డిస్ట్రిక్ట్ న్యూస్. V105A జిల్లా Vasavi Club వనితా యూతుల ఆధ్వర్యంలో నిరుపేద మహిళకు నిత్యావసరాల పంపిణీ. V105A జిల్లా Vasavi Club వనిత మరియు Vasavi Club యూత్ ఆధ్వర్యంలో చందా సదాశివ్ అరుణ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో నిరుపేద మహిళకు బియ్యం, వంట సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ క్లబ్ అధ్యక్షులు మురంశెట్టి కుమార్, వనితా క్లబ్ అధ్యక్షులు చిగుళ్లపల్లి మంజుల, చిగుళ్లపల్లి సత్యనారాయణ, బెజుగం రమేష్, బెజుగం రూప, Chigullapalli Dhanalakshmi, greeting committee chairman Maryala Veeresham, Srividya తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V216A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా మల్లి మునుగుల వారి వీధిలో YOGA సెంటర్ ఎదురుగా ఉన్న టైలర్కు సన్మానం చేశారు. క్లబ్ తరపున ఆయనకు 500 మరియు క్లబ్ అధ్యక్షులు లత 500, మొత్తం 1000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. V216A జిల్లా పాయకరావుపేట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో టైలర్కు సన్మానం. V216A జిల్లా Vasavi Club పాయకరావుపేట ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా zone chairman Prakash, Vasavi club Vanitha క్లబ్బుల సభ్యులు టైలర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club అధ్యక్షులు పూరా వెంకట సత్యనారాయణ, సెక్రటరీ అనంతపల్లి వెంకటరమణ, ట్రెజరర్ దాసరి ప్రదీప్, వనితా క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో ఇద్దరు టైలర్లకు సన్మానం. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా స్థానిక ఇద్దరు టైలర్లు కందుకూరి చిదంబరం, సోంబాబులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్ బండారు నాగరామారావు, క్లబ్ అధ్యక్షులు దంగేటి సన్యాసరావు, ట్రెజరర్ నున్నా సతీష్, క్లబ్ డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. V107A జిల్లా భూపాలపల్లి వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం. V107A జిల్లా VASAVI CLUB భూపాలపల్లి, వనితా భూపాలపల్లి నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ కిషోర్ బాబు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా పాలవరపు శ్రీనివాస్, కార్యదర్శిగా యాంసాని శ్రీనివాస్, కోశాధికారిగా నరేంద్ర దామోదర్, వాసవి వనితా కామాక్షి క్లబ్ అధ్యక్షులు కొత్తూరు మాలతి, ప్రధాన కార్యదర్శిగా యంసాని రేణుక, కోశాధికారి రేపాల మాధురి ప్రమాణ స్వీకారం చేశారు. V107A జిల్లా VASAVI CLUB బెల్లంపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. V107A జిల్లా VASAVI CLUB బెల్లంపల్లి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను స్థానిక శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు Sama Mahesh Kumar, IEC officer Bala Santosh, cabinet treasurer Venugopal, club secretary Sai కుమార్లు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.